అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సూపర్ స్టార్ Mahesh Babuతో Rajamouli తీసే SSMB29 movie 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. సినిమా అప్డేట్స్ లేకపోయినా లీకులు, ఫీలర్స్ రూపంలో ఇలా SSMB29 movie విషయాలు ఇండస్ట్రీకి షేక్ చేస్తున్నాయి. అయితే ఇండియాలో 10,000 థియేటర్లు, యుఎస్, యూరప్, ఆసియా ఇలా మొత్తంగా ప్రపంచ వ్యాప్తంగా 55,000 స్క్రీన్స్ లో ఈ సినిమా రిలీజ్ అవ్వడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. అయితే హాలీవుడ్ మూవీ the Odyssey ప్రపంచ వ్యాప్తంగా 50,000 థియేటర్స్ లో రిలీజ్ కి ప్లాన్ చేస్తున్నాడు డైరెక్టర్ క్రిస్టోఫర్ నోలాన్. ఈ సినిమాతో పోలిస్తే SSMB release అయ్యే స్క్రీన్స్ మరో 5,000 ఎక్కువే. అందుకే the Odyssey 1 year advance booking తో హాలీవుడ్ సినిమాను SSMB29 ఎలా క్రాస్ చేస్తుందనే అంచనాలు పెరిగాయి. నిజంగా అదే జరిగితే పాన్ వరల్డ్ మూవీ తీయడం కాదు, పాన్ వరల్డ్ మార్కెట్ గోడల్ని కూడా బద్దలు కొట్టిన ఘనత రాజమౌళికే దక్కుతుందా? Have a look.
Baahubali 10,000 థియేటర్స్లో రిలీజ్ అయితే 10 ఏళ్ల క్రితం వండర్. మళ్ళీ ఆ రేంజ్లో అంటే పుష్ప 2 వచ్చింది. కాకపోతే మరీ ఎక్కువ కాదు, 2,000 థియేటర్లు ఎక్కువ. అలా 12,000 థియేటర్స్లో పుష్ప 2 రిలీజ్ అయింది. వీటితో పోలిస్తే 5 రెట్లు అంటే 55,000 థియేటర్స్లో సూపర్ స్టార్ Mahesh Babu 29వ మూవీ రాబోతుంది. ఇంతవరకు ఏ హాలీవుడ్ మూవీ కూడా రిలీజ్ కానన్ని థియేటర్స్లో SSMB29 రాబోతుంది. ఇందులో హీరో Mahesh Babu, హీరోయిన్ ప్రియాంక చోప్రాతో పాటు పృథ్వీరాజ్ అండ్ కో ఉన్నారని తెలుసు. కానీ అంతకుమించి మరో ముక్క కూడా బయటకు పొక్కలేదు. ఏదో డైనోసార్ల సాహసాలు, ఇండియానా జోన్స్ లాంటి అద్భుతాల వేట ఉంటాయనే ఫీలర్స్ తప్ప ఏదీ అఫీషియల్ కాదు. కానీ ఒకటి మాత్రం కన్ఫర్మ్ అవుతుంది, 10 ఏళ్ల క్రితం బాహుబలి బద్దలు కొట్టిన రికార్డులకు మించి చరిత్రను ఈ సినిమా క్రియేట్ చేసేలా ఉంది. అందుకు హాలీవుడ్ మూవీనే సాక్ష్యంగా మారుతుంది. ప్రెజెంట్ హాలీవుడ్ సినిమాల హవా నిజంగానే తగ్గింది. దీనికి ఓటీటీ కూడా ఓ కారణం. అయితే ఇంకా వరల్డ్ వైడ్గా జనాలు థియేటర్స్కి వచ్చేలా చేసే సత్తా ఉన్న హాలీవుడ్ దర్శకుడు క్రిస్టోఫర్ నోలాన్ ఇప్పుడు the Odyssey మూవీని రెడీ చేస్తున్నాడు. వరల్డ్ వైడ్గా 50,000 థియేటర్స్లో ఈ మూవీ రాబోతుంది. అంటే SSMB29 movie కంటే 5,000 తక్కువ థియేటర్స్లో ఈ హాలీవుడ్ సినిమా రాబోతుంది. ఆల్రెడీ రిలీజ్కి 1 ఇయర్ ముందే ది ఒడిస్సీకి బుకింగ్ స్టార్ట్ అయ్యాయన్న వార్త వైరల్ అయింది. అయితే దీనికి SSMB29కి కంపారిజన్ రావడానికి రీజన్ రిలీజ్ అయ్యే థియేటర్లే. ఇంతవరకు హాలీవుడ్లో Avatar, Avengers sequel, Star Trek లాంటి మూవీనే 15 నుంచి 25,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యాయి. ఫస్ట్ టైం the Odyssey movie 50,000 థియేటర్స్లో రిలీజ్ కాబోతుంది. దానికంటే ఎక్కువ అంటే 55,000 థియేటర్స్లో ఓ ఇండియన్ సినిమా రాబోతుంది. అదే SSMB29. ఎగ్జాక్ట్గా the Odyssey release అయిన ఏడాదికి SSMB29 వస్తుంది. కాబట్టి హాలీవుడ్ మూవీ the ఒడిస్సీకి ఎన్ని ఓపెనింగ్స్ వచ్చాయి, లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేసిందో దాంతో SSMB29 మూవీకి పోలికలు పెట్టడం జరిగి తీరుతుంది. అక్కడ ఒక నెంబర్ ఎక్కువ వచ్చినా హాలీవుడ్ని షేక్ చేసిన తొలి ఇండియన్ మూవీ, తొలి తెలుగు సినిమా SSMB29 అవుతుంది. 10 ఏళ్ల క్రితం బాహుబలి వచ్చి నార్త్ సౌత్ మధ్య అడ్డుగోడల్ని కూల్చి బాలీవుడ్ సినిమాని తొక్కేసింది. అలా 10 ఏళ్లలో తెలుగు మూవీనే పాన్ ఇండియన్ సినిమా అనేంతగా పరిస్థితులు మారిపోయాయి. అంటే SSMB29 movie 55,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యి రోజుకు 1000 కోట్లు రాబడితే హాలీవుడ్ మార్కెట్ని కూడా ఇండియన్ సినిమా తొక్కేసినట్టు అవుతుంది. ఆ రోజు నిజంగా వస్తుందా? కేవలం ఎక్కువ థియేటర్స్లో రిలీజ్ అయినంత మాత్రాన రికార్డులు రావు. కానీ అక్కడ సినిమా తీస్తుంది రాజమౌళి కాబట్టి 55,000 థియేటర్స్లో ఒక్కరోజు ఆడితేనే 1000 కోట్ల వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. అదే జరిగితే హాలీవుడ్లో మన మార్కెట్ పెరగటం కాదు, బాలీవుడ్ని తెలుగు సినిమా తొక్కేసినట్టే హాలీవుడ్ని కూడా టాలీవుడ్ తొక్కేసే ఛాన్స్ ఉందంటున్నారు సినీ జనాలు.